ఆ జంక్షన్ దగ్గర, మన ముస్లిం జంక్షన్ దగ్గర ఇటువైపు, అవును, దిగడానికి అక్కడ ఒక 100 మీటర్ల వరకు ఇదే ఉంది.
ఆ జంక్షన్ దగ్గర లెఫ్ట్ దిగడానికి 100 మీటర్ల వరకు పెట్టియండి.
మామూలు అక్కడ వేసినారు, ఇంకోటి అక్కడ వేసినారు. ఈడ గట్టి ఈడ స్లో కావాల్సి.
బ్లింక్ అక్కడ చూపించాలి వాడికి, మెల్లగరా మెల్లగరా మెల్లగరా. 4 సేమ్ టైం
క్రాస్ రోడ్లోనూ రాయండి, మెయిన్ రోడ్డుకి రాయండి.
మెయిన్ రోడ్కి 3 అండి. ఒకటి ఇక్కడ, ఒకటి ముందల పక్క, అవతల పక్క వచ్చినప్పుడు కూడా లెఫ్ట్ ఆడపిల్ల వస్తున్నాడా, అదొకటి ఆడపిల్ల వస్తారా, ఆడపిల్ల కాడ కూడా బ్లింకింగ్ కావాలి. ఏ బసంతానే ఇక్కడ ఎంతమంది చచ్చిపోయారు చెప్పు, నీ చంద్రమూల మీద ఎన్ని బండ్లు పోయినా చెప్పు మేడంకి. హైవే మేడం ఒక వందల బండ్లు పోయింటాయి నేను సర్పంచ్ ఉన్న కానీ.
సార్ ఇక్కడ సిఐ గారు సార్ అందరూ రోడ్ సేఫ్టీ.
సిఏ గారు రిఫ్లెక్టింగ్, రేడియం రిఫ్లెక్టింగ్.
అవును సార్, అది ఆబ్జెక్ట్ మార్కర్ పెట్టి ఇది వస్తుంది.
అసలు మా బాధ ఏంటంటే
7 ఇయర్స్ అమ్మా, 7 ఇయర్స్
భార్య భర్తలు సార్, చిన్న పిల్లగాడు.
చచ్చిపోయారు.
సార్
ఆటో
చేసి
ఎక్కడున్నారు?
ఈయన ఇట ఇట కొట్టి
చేసి మళ్ళీ చేస్తాను.
ఇది బ్లైండ్స్ ఉన్నప్పుడు ఇక్కడ మనం ఆబ్జెక్ట్ మార్కర్ పెడతారు, అర్థమైంది కదా?
అదే మార్కెట్ ఉంది.
కంపల్సరీ మనం పెట్టేది ఇక్కడ.
పక్కన
అవును, ఆబ్జెక్ట్ ఇక్కడ ఆబ్జెక్ట్ మార్కర్ ఉండాలి. చిన్న సార్ గుర్తులు ఇట్లా బ్లైండ్ ఉండకూడదు.
ఇక్కడ మార్కెట్
ఆబ్జెక్ట్ మార్కర్ కంపల్సరీ. దీనికి కూడా అసలు మీరు ఇక్కడ వేయాలి, ఇక్కడ పెట్టించండి ముందు కూడా.
ఒకసారి అట్లా అడగండి ఎందుకు వేయలేదని,
ఇది మాకు
ఒకసారి అట్లా అడగండి ఎందుకు వేయలేదని. లెఫ్ట్ అక్కడ రైట్లో అవసరం కదా, ఇక్కడ లెఫ్ట్ అయితే అవసరం కదా.
చేయలేదు అంటే ఒక మాట.
మళ్ళీ నువ్వు మళ్ళీ దీన్ని ఇంత నేను కూల్గా మాట్లాడుతున్నా, నువ్వు మళ్ళీ దీన్ని కూడా అబద్ధం క్రియేట్ చేసేట్లే. నేనేమంటే ప్రాణం మనం ఏం తెస్తావా, అవుతుందా?
ఎంత ఘోరం అంటే స్పాట్లోనే చనిపోతుంది.
అక్కడ ఉంది.
చిన్న పాప ఇద్దరు
ఈడ రెండు మూడు అయితే సార్ ఇట్లా సైకిల్ ఇంకోటి రాత్రి కూడా కాదు మళ్ళీ అది మేడం, నైట్లో కూడా కాదు, Evening hours, evening hours.
కదా, స్పీడ్ వస్తుంటాయి ఈవినింగ్ టైం.
ఇక్కడ ఉందండి.
అమ్మా ఈరోజు మనం వచ్చిపోయిన తర్వాత సిఏ గారు మళ్ళీ ఇంకొక ఇన్సిడెంట్ కాకన ముందు ఇంప్లిమెంట్ కావాలంటే ఇవన్నీ మనం చూపించిన తర్వాత మేడం వాళ్ళని కూర్చోబెట్టి ఇప్పుడే రిక్వెషన్ ఇవ్వండి.
ఇక్కడ ఉంది. ఇటు ఇక్కడ ఇటు పక్కన ఇక్కడ క్యాష్ బ్యారియర్ ఉంది కదా, ఇక్కడ క్యాష్ బ్యారియర్ అక్కడ వేసా కదా. ఉంది కదా
సబ్జెక్ట్ పెద్ద ఏం లేదు. ఇక్కడ 3 లైట్లు, ఇక్కడ వచ్చి ఒక 4 లైట్లు, ఇక్కడ 2 5, మన బండి దగ్గర 25 30 లైట్లు కరువు కరువుగా 2 2 పెట్టించండి. మనం ఏమైనా చేయగలిగినాము అంటే, యాక్సిడెంట్ కాకుండా నివారించగలిగినామంటే మనం ఇంతమంది సిస్టమ్ ఉండి కూడా ఉన్నట్టు లెక్క.
ఇది కూడా అంతే క్యాష్ బ్యారియర్ ఉంది.
లేకపోతే ఉంటేమి లేకుంటే పోయేది వాడే పోతాడు, వాడే వస్తాడు. మనకు వచ్చిందండి పోయింది. మన మక్తలు కూడా ఉంది దాన్ని చేయడం వల్ల కూడా మక్తల్ టౌన్ వస్తుంది అనే ఇండికేషన్ వస్తుంది. సరే, ఒక ప్రయాణికునికి అడవిలో పోతున్నట్టు ఉండదు, మక్తల్ టౌన్లో పోతున్నట్టు ఒక ఇండికేషన్ వస్తుంది, వానికి కూడా ఒక ఐడియా వస్తుంది. మైకి టౌన్ ఆయామనేది. ఓకేనా?